ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు పునరుద్ధాన వాక్యం, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము. నహూము పుస్తకము ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని లేఖనాలు సెలవిస్తున్న రీతిగా నీ శ్రమ దినమున దేవుడు నీకు ఆశ్రయదుర్గము అగును. శ్రమ ఏదైనా సరే దేవుడు నీ పక్షంగా ఉన్నప్పుడు ఆయన నీకు ఆశ్రయదుర్గముగా ఉంటాడు. శ్రమ దినమున కృంగినెడల చేతకాని వాడవు అగుదువు అని లేఖనాలు చెప్తున్నాయి. కనుక శ్రమను చూసి కృంగిపోకూడదు. శ్రమ ఎటువంటిదైనా దానిని చూచి భయపడకూడదు. మనకు ఆధారమై ఉన్న ఏసయ్యను జ్ఞాపకం చేసుకోవాలి. ఆ సమయమున ఏసయ్య మనకు ఆశ్రయదుర్గముగా ఉంటాడు. మోషే ఇజ్రాయెల్ ప్రజలు నడిపిస్తున్న క్రమంలో అనేకమైన శ్రమలు ఆయనకు ఎదురైనాయి. సమస్య ఎదురైన ప్రతిసారి మోషే దేవుణ్ణి తలంచుకున్నాడు, దేవుణ్ణి అడిగాడు. ఆ సమయమందు దేవుడు మోషేకు ఆశ్రయదుర్గముగా ఉంటూ మోషేకు ఎదురయ్యే ప్రతి సమస్యతో దేవుడు పోరాడి గెలిపించాడు. ప్రియులారా, సమస్య ఏదైనా సరే దేవుడు నీ పక్షంగా ఉంటే అది ఎటువంటి సమస్య అయినా నీ దరి చేరనివ్వడు. తానే నీ పక్షముగా నిలుచొని నీకు ఎదురయ్యే ప్రతి సమస్యతో పోరాడతాడు. అయితే ఇక్కడ నీ శ్రమ దినమున నీవు ఆయనకు మొరపెట్టే బిడ్డగా నీవు ఉండాలి. నీకు సహాయం చేయుటకు ఆయన హస్తము కురస కాలేదు. నీవు మనస్ఫూర్తిగా ఆయనను తలంచుకుంటే నీ పక్షముగా ఆయన భీకర కార్యములు చేయగల గొప్ప దేవుడు. కనుక అట్టి కార్యములు చేసేవారముగా, అట్టి కార్యములను పొందుకునే వారముగా ఉన్నాం. దేవుని కృప మనకు తోడైయుండునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, నా యేసురాజా, మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవా, మా శ్రమ దినమున అయా మేము కృంగిపోకుండా నిన్ను ఆధారముగా చేసుకొని నడిచే కృపను మాకు దయచేయమని, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా శ్రమ దినమందు నిన్ను జ్ఞాపకం చేసుకునే మనసును దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.